దుర్గి మండలం కోలగుట్ల గ్రామంలో శనివారం mega sanitation special drive door to door programme జరిగింది. శుభ్రత పరిశుభ్రతలో భాగంగా కమిషనర్ పంచాయతీరాజ్ మరియు గ్రామీణ అభివృద్ధి శాఖ వారి ఆదేశాల మేరకు ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టారు. అందులో భాగంగా నర్సరావుపేట పంచాయతీరాజ్ అధికారి ఆదేశాల మేరకు గ్రామ పంచాయతీ కార్యదర్శి RMD హఫీజుద్దీన్ ఆధ్వర్యంలో పారిశుద్ధ్య కార్మికులతో కోలగుట్ల గ్రామంలో ఇంటింటికి తరిగి తడి పొడి చెత్తను సేకరించి SWLPC షేడ్కు తరలించారు. ఈ మెగా శానిటేషన్ స్పెషల్ డ్రైవ్ programme మండల విస్తరణాధికారి PH Satyaprasad పాల్గొన్నారు. గ్రామ ప్రజలకు, పారిశుద్ధ్య కార్మికులకు పలు సూచనలు చేశారు. ఇల్లు శుభ్రంగా ఉంటే గ్రామం శుభ్రంగా ఉన్నట్లే అని గ్రామంలో అవగాహన కల్పించారు. చెత్త ద్వారా సంపద సృష్టించవచ్చన్నారు. అధికారుల నుండి గ్రామస్తులకు ఫోన్ కాల్స్ వస్తాయని వెంటనే స్పందించి SWPC షెడ్లోని చెత్త వివరాలను తెలపాలని కోరారు. ఈ కార్యక్రమాలను మండలంలోని ప్రతి గ్రామాల్లో గ్రామ సెక్రటరీలు చేపట్టారు. అదేవిధంగా వృద్ధులకు సాంఘిక సంక్షేమ పెన్షన్ పంపిణీ కార్యక్రమాలను కూడా పాల్గొన్నారు.
చెత్తబండి వస్తుంది, చెత్తబండి, చెత్తబండి వస్తుంది, చెత్తబండి, చెత్తబండి వస్తుంది, చెత్తబండి. చెత్తబండి, చెత్తబండి వస్తుంది, చెత్తబండి, చెత్తబండి వస్తుంది, చెత్తబండి, చెత్తబండి వస్తుంది, చెత్తబండి.
రావా? అవునా, రాలేదు.
చెత్తబండి వస్తుంది, చెత్తబండి, చెత్తబండి వస్తుంది, చెత్తబండి, చెత్తబండి వస్తుంది, చెత్తబండి, చెత్తబండి వస్తుంది, చెత్తబండి.
ఏడింటికి.
చెత్తబండి వస్తుంది, చెత్తబండి, చెత్తబండి వస్తుంది, చెత్తబండి, చెత్తబండి వస్తుంది, చెత్తబండి. చెత్తబండి వస్తుంది, చెత్తబండి, చెత్తబండి వస్తుంది, చెత్తబండి, చెత్తబండి వస్తుంది, చెత్తబండి.